దీప్తి సునైనా ఈ పేరు గురించి మనకు పెద్దగా పరిచయం అవసరం లేదు. యూట్యూబ్లో షార్ట్ ఫిలిం ద్వారా తన కెరియర్ని స్టార్ట్ చేసి ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్ 2లో అడుగుపెట్టి అందరినీ ఆదరించుకుంటూ మంచి అభిమానాన్ని సంపాదించుకుంది అని చెప్పవచ్చు. అయితే ఆ తర్వాత పలు వెబ్ సీరియల్లో కూడా నటిస్తూ మంచి మంచి ఫాలోయింగ్ కూడా సంపాదించుకుంది దీప్తి సునైనా. ఆ తర్వాత యూట్యూబర్ షణ్ముఖ్ జస్వంత్తో కలిసి చాలా వెబ్ సీరియల్లో నటిస్తూ ఇద్దరు కలిసి నటించిన సమయంలో వాళ్ళిద్దరు ప్రేమలో పడి స్ట్రాంగ్ రిలేషన్ని మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు. ఆ తర్వాత షణ్ముఖ్ జస్వంత్ బిగ్ బాస్ 5లోకి అడుగుపెట్టిన తర్వాత హౌస్లో సిరితో క్లోజ్గా ఉండడంతో ఈ ఇద్దరు బయటకు వచ్చాక ఈ రిలేషన్షిప్కి బ్రేక్ చెప్పేసుకుంటూ వచ్చేయడం కూడా జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన ఫ్యామిలీ అప్డేట్స్ను, తనకు సంబంధించిన ప్రతి వీడియోస్ని షేర్ చేసుకుంటూ వచ్చిన దీప్తి సునైనా రీసెంట్గా ఒక వీడియోని అభిమానులతో షేర్ చేసుకుంటూ వచ్చింది. ఆ వీడియో ఏమిటంటే, నాకు ఎందులోని దేంట్లోనూ లక్ లేదు, నేను అదృష్టవంతురాలు కాదు అంటూ ఒక వీడియోని పోస్ట్ చేసుకుంటూ వచ్చింది. ఆ వీడియో చూసిన అందరూ అభిమానులు what is problem అని కామెంట్ చేస్తున్నారు.